AksharaSanketham తరపున అందరికీ స్వాగతం. Tirupati జిల్లా మంగళంలో ఎర్రచందనం గోడౌన్లు పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. అటవీ శాఖకు చెందిన ఎనిమిది గోడౌన్లలో ఉన్న ఎర్రచందనం వివరాలను అడిగి తెలుసుకున్నారు. నాలుగు కిలోమీటర్ల పైగా ప్రయాణం, రెండు కిలోమీటర్ల మేర కాలినడకన ప్రతి చెట్టును పరిశీలించి వివరాలన్నీ అడిగి తెలుసుకున్నారు. ప్రతి చెట్టుని పరిశీలించారు. ఏబీసీ నాన్ గ్రేడుల వారీగా ఉన్న దొంగల వివరాలను అటవీ అధికారుల ద్వారా అడిగి తెలుసుకున్నారు. ఎనిమిది గోడౌన్లో ఉన్న రికార్డులను అన్నీ పరిశీలించారు. బార్ కోడింగు, లైవ్ ట్రాకింగ్ వ్యవస్థలను ఏర్పాటు చేయాలని, పట్టుబడిన దగ్గర నుంచి అమ్ముడు పోయే వరకు ఒక్క దొంగ కూడా మిస్సు అవ్వకూడదని అధికారులకు ఆదేశించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. AksharaSanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.